నిన్న దాచేపల్లిలో ఒక ఇంటర్ విద్యార్థిపై జరిగిన అఘాయత్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఒక ఇంటర్ విద్యార్థిపై సీనియర్ విద్యార్థులు అమానుషంగా అమానుషంగా అతన్ని కొట్టడం చివరికి ఎలక్ట్రికల్ షాక్ ఇచ్చారనే వదంతులు కూడా వస్తున్నాయి ఇటువంటి ఘటన పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలి ఎందుకంటే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆయన శాఖ దప్పితే మిగతా అన్ని శాఖలు చూస్తున్నారు ఆ శాఖలో ఏం జరుగుతుందో అవరికి అర్థం కావాలి గతంలో చదువుకుంటున్న విద్యార్థులు చాలా మంది డ్రాప్ అవుట్ అవుతున్నారు ఈరోజు స్కూల్ ఆపేస్తున్నారు డబ్బు లేక లేదా సరైన సదుపాయాలు లేక లేదు ఇటువంటి ఘటనలు చూస్తుంటే పిల్లల తల్లిదండ్రులకి భయం వేస్తుంది గురజాలు పవిత్రమైన ప్రాంతం గ్రామాన్ని పట్టణాలు చేసాం తాగునీరు తీసుకొచ్చాం మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం హైవేలు నిర్మించాం ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చాం కానీ ఈ రోజున ప్యాకాట క్లబ్బులకి గంజాయికి లేదు అసాంఘిక కార్యక్రమాలకి గ్రనైట్ స్మగ్లింగ్లకి ఏరులై పారుతుంది ఈ రోజు మధ్యం ఇంటింటికి ఒక కుటీర పరిశ్రమ పెట్టారు ఇటువంటి వాటికి అది మరి గురజాల ఈరోజు ప్రసిద్ధిగా అనుస్తుంది దురదృష్టకరం తక్షణమే చర్యలు చేపట్టాలి అంతేకాదు చాలా ఉన్నాయి ఆ కుట్టిన విద్యార్థుల మీద వాళ్ళని తక్షణమే టెస్టులు చేయించి అసలు ఏం జరుగుతుంది గురజాలలో ఎందుకంటే మనం వాళ్ళ పేర్లు ఎత్తడం కానీ వాళ్ళ కుటుంబాలకు హాని కలిగించటం కానీ మరొకసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా యాక్షన్ తీసుకోవాలి పోలీసులు కేవలం ఏదో ఇది ప్రేమ కథనో ఇంకో దాని వల్ల ఘటన జరిగిందనో చేతులు దుర్ కుదరదు దయచేసి పోలీసులు కఠినంగా వ్యవహరించాలి ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాం పోలీసు వ్యవస్థ అంటే అప్పుడున్న సగం మంది సిఐలు ఎస్ఐలు కేవలం తెలుగుదేశం నాయకులకి వంట వాళ్ళు చెప్పితే పనికొచ్చేటట్టు కనపడట్ల అందుకే నికాస్ అయిన పోలీసు ఉంటే లా అండ్ ఆర్డర్ని మరి చట్టపరంగా చర్యలు చేపడితే భయం ఉంటుంది ప్రజల్లో ఇటువంటి ఘటనలు పునరావృతం కావు గతంలో కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ కొంతమంది నాయకులు ఒక బీసీ డాక్టర్ మీద దాడి చేస్తే వెంటనే త్రీ నాట్ సెవెన్ పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయించారు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తీసుకొచ్చాం ఎవరనేది కాదు ఈ రోజు నాయకులు చూడాల్సింది ఎవరు తప్పు చేసినా ఏ పార్టీ వాళ్ళు చేసినా కఠినంగా ఉంటే ఇటువంటి ఘటనలు పునరావృతం కావు